ఇదిగా మాట్లాడితే ఒక మాట
చెప్పాలా, కఠినంగా ఎట్లా చెప్పకూడదు కదండి. మాట చెప్పినట్టు చెప్పండి.
దయచేసి మనం చెప్పే దాంట్లో ఉత్తరం కలిపి
మేము ఇదిలో నిలబడిపోయినాం సార్, మాకు ఇల్లు లేదు, కాలిపోయింది.
వానాకాలం ఏడున్నాం సార్ మేము.
మాకు స్తోమత లేదు కట్టుకునేదానికి ఏదో.
వానలు పడతా ఉన్నాయి, మేము ఏడు.
వాళ్ళది వార్తల్లో పెడతారు.
దొరసత్రం మండలం మాది, కల్లూరు గ్రామం, తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లా. ఇంట్లో పోయి పనుకున్నాము. కరెంట్ వల్ల కాలిపోయింది. వీళ్ళు మా అమ్మ, మా నాయన ఇంట్లో నుంచి అదల బదలు వచ్చేటప్పటికి మంట జాస్తి అయిపోయింది. ఇంకా ఊళ్ళో గ్రామం వాళ్ళంతా వచ్చి ఆర్పినా కూడా జరగల. ఆ కరెంట్ వల్ల ఇల్లు కాలింది. ఊళ్ళో ఇంట్లో బీరువు, టీవీ ఉన్నటివన్నీ కాలిపోయినాయి. గుడ్డలు కట్టుకున్న గుడ్డలతో కూడా మొత్తం కాలిపోయినాయి. తప్పితే ఎక్కువగా అంటే డబ్బులు కూడా కాలిపోయింది. ఎక్కువగా అంటే ఈ బయట వచ్చి కట్టుకున్న గుడ్డలతో నిలబడిపోయినాము. మన టీవీ, బీరువా, ఆంచి గుడ్లు, డబ్బులు వచ్చి ఒక 25,000 మొత్తం కాలిపోయి సర్వస్వం అంతా కూలిపోయి కట్టుకున్న బట్టలతో వీధిలో నిలబడిపోయినాం సార్. ఏదో ఒకటి మమ్మల్ని చేయండి, దయచేసి. ఎట్టుకుంట రత్నయ్య గారు వచ్చినాడు, పురుషోత్తమయ్య సర్పంచ్ గారు వచ్చినాడు, ఆంచి వచ్చి పిల్లి సంగయ్య గారు వచ్చినాడు, మల్లయ్య గారు వచ్చినారు, అందరూ వచ్చినారు, చూసినారు, మళ్ళీ పూర్తిగా సర్వస్వం అంతా కూలిపోయి వీధిలో నిలబడిపోయినాము. ఏదో మీ సహాయం మేము కోరుతున్నాము. ప్రభుత్వం సలహా మేము కోరుతున్నాము. ప్రభుత్వం అధికారం మీరు సహాయం చేయాలని కోరుతున్నాము. దయచేసి మీరు మాకు చేసి సహాయము ఆదుకుంటే ఏంటంటే మళ్ళీ చెప్పు.